హాయ్ అండి యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్కారం. సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much అండి. ఈ వీడియో అయితే ఇప్పుడు నేను చేసే వీడియో అయితే గృహవాస్తు యజమాని పైనే పని చేస్తుందా అన్న టాపిక్ అయితే చెప్తున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకోకుండా అయితే చూడండి చివరి వరకు. చిన్న వీడియోనండి, నేను చెప్పేది తాళపత్ర గ్రంథాల్లోది, ఓకేనా అండి? ఇక వీడియోలోకి అయితే వెళ్దాం. గృహవాస్తు యజమాని పైనే పని చేస్తుందా? ఆ గృహంలో అందరి మీద ఎంతో కొంత పని చేస్తుంది. ఎక్కువ శాతము యజమాని మీద పని చేస్తుంది. వాస్తు దోషాలు ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తుంది. దివాలా తీయటము, అనారోగ్యము, పరాయి స్త్రీపై మమకారము, అతి ఖర్చు, అభివృద్ధి లేకపోవటము, మోసపోవటము, అవమానం చెందటము, మానసిక బాధలు ఇలా అన్నీ ఇన్ని కావు. వాస్తు అనేది నమ్మకము, ఆరోగ్యము ఈ రెండింటితో పాటు శాస్త్రం కూడా. ప్రతి వారు నమ్మకమున్నా లేకపోయినా వాస్తు పాటించాలి. కారణం వాస్తు ఆరోగ్యం కూడా కాబట్టి. శ్రీరాముడు అరణ్యవాసాన పంచవటిలో ఆశ్రమాన్ని వాస్తు ప్రకారమే నిర్మించి వాస్తు పూజ చేసి గృహప్రవేశం చేశాడంటండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా?